అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండమని సముద్రంతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను అని మార్కు సువార్త మనకు నాలుగవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము వివరిస్తుంది. అందుకు ఆయన లేచి గాలిని గద్దించగా నిశ్శబ్దమై ఊరకుండమని సముద్రంతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమైంది. సముద్రము అదేవిధంగా గాలి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క మాట విని అణిగి నిమ్మలమైనట్టుగా మనము చూస్తున్నాము. నిన్ను నన్ను సృష్టించినటువంటి సృష్టికర్త నీ నా అవసరతలను అక్కర్ల విషయమై కూడా అదే విధంగా చెప్పగలడు. నా తండ్రి నాకు సమస్తము చేయగలడన్నటువంటి విశ్వాసమును ఉంచినట్లయితే దేవుడు సమస్తమును నీ కొరకు చేయగలడు. ఆ విశ్వాసాన్ని మనము ఉంచి ముందుకు వెళ్ళేటువంటి వారంగా ఉందాము. దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదించును గాక. ఆమేన్.